హాయ్ అండి, welcome back to my channel. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజుతో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజు నుంచి శ్రీ విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. 4 నెలల పాటు యోగ నిద్రలోనే ఉంటారు. ఈరోజు చాలా ప్రత్యేకమైన పూజలు, ఉపవాసాలు ఉంటూ ఉంటారు.
ఏకాదశి
రోజు బియ్యంతో చేసే ఎటువంటి ప్రసాదాలని దేవుడికి నైవేద్యంగా పెట్టము. సో గోధుమ రవ్వతో చేసే పాయసాన్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇత్తడి గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే
అదే నీటిలో నేను ఒక గ్లాస్ గోధుమ రవ్వను కూడా పచ్చివాసన పోయేదాకా కూడా వేయించుకుంటున్నాను. నేను తీసుకున్న గోధుమ రవ్వ కొంచెం మందంగా ఉంటుంది, అందుకే ఒక గ్లాసు గోధుమ రవ్వకి 5 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. అది లో ఫ్లేమ్లోనే ఇంకా మొత్తం కూడా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈలోపు బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఉడికిపోయినాక నేను దీంట్లోకి పాలు యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ పాలు యాడ్ చేసుకున్నా. నేను ఆవు పాలనే యాడ్ చేసుకున్నాను. సో అవి కూడా యాడ్ చేసుకున్నాక ఇంకా కంప్లీట్గా దగ్గరికి అయ్యేదాకా కూడా దాన్ని ఉంచేసుకోవాలి. కొంచెం దగ్గర పడేటప్పుడు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా చిక్కపడే వరకు ఉంచుకోవాలి. లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మనం వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఇంకా దగ్గరికి అయిపోయినాక దీన్ని ప్రసాదంగా దేవుడికి నైవేద్యం పెట్టుకోవడమే. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.